Hi friends, welcome back to jaya's vanta illu అండి. ఈరోజు మనం బ్రెడ్ బజ్జీ చేసుకుంటున్నామండి. కావాల్సిన పదార్థాలు: బ్రెడ్ నాలుగు పీసులు తీసుకున్నాం, కప్పు శనగపిండి మనం ఆడించుకున్నదే, అల్లం వెల్లుల్లి ఇలాగా చితకొట్టి పెట్టానండి, వాము, కారం ఒక అర స్పూను, వాము ఒక అర స్పూను, పసుపు ఒక పావు స్పూను, సాల్ట్ ఒక స్పూను. కలుపుకుందామండి. పిండి పిండి వేసుకున్నామండి, కప్పు పిండి, సాల్ట్ వేసుకున్నామండి, అల్లం వెల్లుల్లి వేసుకున్నామండి పేస్ట్, అదే చితకొట్టింది, వాము వేసుకుంటున్నాం, కారం వేసుకుంటున్నాం అండి, పసుపు కొద్దిగా వేసుకుంటున్నాం. ఇవన్నీ కలిపేసుకోవాలి బాగా. చిటికెడు వంట సోడా వేసుకుంటున్నామండి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకుందామండి. ఉండలు లేకుండా శుభ్రంగా కలిపేసుకుందాం. ఇలా ఉండలు లేకుండా మనం ఇలా కలుపుకున్నామండి. చూసారా, ఇలా కలవాలి. మనకి ఏంటికి చూసారా స్టఫింగ్ అయింది, అలా అవ్వాలన్నమాట. శుభ్రం కలిపేసుకున్నాం. ఇలా కట్ చేసామండి. ఆయిల్ మరిగిందండి, చిన్నది వేసి చూసాం, పైకి వస్తుంది. ఇప్పుడు మనం బజ్జీ వేసుకుందాం. ఈరోజు స్టఫింగ్ ఏం పెట్టనండి, మనం ఆవకాయ ఊటతోని చూపిస్తాను.
వేసుకున్నామండి, వేగుతున్నాయి. తిరిగేద్దామండి. మనకి వేగుతున్నాయండి, వేగిపోయండి, తీసుకుందాం. ఇలా రెండు వైపులు మంచి కలర్ వచ్చాక తీసుకోవాలండి. ఇంకొకసారి ఇంకో వాయి వేస్తున్నామండి. అన్నీ అలాగే వేసుకోవాలి. మనకి బజ్జీలు అయిపోయండి. ఏదో సాస్ పెట్టుకోవచ్చండి. నేను ఓకే ఓటు పెట్టాను. ఓకే చూసారా, ఇలా పిల్లలకి స్నాక్ కింద పెడితే చాలా హెల్తీ కూడానండి, చాలా మంచిది. ఒక రెండు బజ్జీ తింటే చాలు వాళ్ళకి చాలా బెస్ట్ రిజల్ట్. మనం శనగపిండి అన్నీ వాడుకుంటున్నాం కాబట్టి బాగుంటుంది. వీడియో ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బ్రెడ్ బజ్జీ ఎలా ఉందో చెప్పండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దామండి.